హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి మేము ఒకరోజు ఎలా స్పెండ్ చేసామనేది చిన్న vlog రూపంలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. వ్లాగ్ని అయితే కంటిన్యూ చేసేద్దాం. చెల్లి వాళ్ళు anakapalliలో ఉంటారండి. ఛానల్ నుంచి అడుగుతున్నారనమాట, మాకు వీలు కుదరక వెళ్ళడం అవ్వలేదు, అందుకని చెప్పేసి ఈ సండే ప్లాన్ చేసుకున్నాం. పిల్లలకి కాస్త సెలవులు రావడం, మా వారికి సెలవు కుదరడంతో అనుకోకుండా వెళ్ళామన్నమాట. ఇక తను అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ లంచ్ అయితే ఏది ప్రిపేర్ చేయొద్దు అని చెప్పేసి బయటికి వెళ్దాం అనుకున్నాం. anakapalli విజయ రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇటువైపు చూసారు కదా ఓపెన్ ప్లేస్. ఇక్కడ చిన్న చిన్న పార్టీస్ అనేవి ఏవైనా ప్లాన్ చేసుకోవచ్చు. బర్త్డే పార్టీస్ అవి, అవుట్డోర్ పార్టీస్ ఉంటాయి కదా, అవి ప్లాన్ చేసుకోవచ్చు. ఇక సుదీర్ఘ చర్చలు అయితే సాగుతున్నాయి, ఏం తీసుకుందాం ఏంటని. మరి ఎక్కువగా హెవీగా కాకుండా రైస్ ఐటమే కాస్త పిల్లలకి మాకు తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. ఈరోజు ఇక్కడ మెనూ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ అండి, స్పెషల్ అంట. అంటే రోజుకొక ఐటెంని స్పెషల్గా పెడుతూ ఉంటారంట. మేము వచ్చేసి egg fried rice, chicken fry piece biryani and Mughlai biryani అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి. అన్నింట్లోని చికెన్ మొగలాయి బిర్యానీ కాస్త టేస్ట్గా అనిపించింది. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత గోలీ సోడా అనేది ఇప్పుడు ఎక్కువగా తీసుకుంటూ ఉంటున్నాం కదా, సరే పిల్లలకి మాకు అని చెప్పేసి తీసుకున్నాం. మాక్టైల్స్ కూడా తీసుకున్నాము. ఇక్కడ నాకు మ్యాంగో ఫ్లేవర్ ఉన్న మాక్టైల్ అయితే ఇచ్చారండి. నేను యాక్చువల్గా గోలీ సోడాలోనే మ్యాంగో ఫ్లేవర్ అనేది vizag కాంప్లెక్స్ దగ్గర తీసుకున్నాను. ఆ ఫ్లేవర్ అనేది మనకి అప్పుడు ఎయిటీస్లో ఉన్న జనరేషన్కి బాగా ఐడియా ఉంటుంది. కిస్మత్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది కదా, అలా ఉంటుందని చెప్పేసి అడిగాను. కాకపోతే అందులో లేదని మాక్టైల్లో ఇచ్చారనమాట. ఇక వాల్ డిజైన్స్ అయితే చూసారా ఎంత బాగున్నాయో. ఇవి జైపూర్ స్టైల్లో ఉన్నాయా, కలంకారీ డిజైన్స్ అనేవి నాకు క్లియర్గా అయితే తెలియదు, కానీ ఈ లైట్స్కి వాల్ డిజైన్స్కి అయితే కాంబినేషన్ ఎక్సలెంట్గా అనిపించింది. పైన ఓపెన్ ప్లేస్ చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న అవుట్డోర్ పార్టీస్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. మేమైతే మెమరీ కోసం కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇక ఇక్కడి నుంచి బయలుదేరి kondakarla aava ప్లేస్కి వెళ్ళామన్నమాట. anakapalli నుంచి చాలా దగ్గరలో ఉంటుంది కదా, ఒక పావు గంట ఇరవై నిమిషాలు జర్నీ చేసుకుంటే ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ తాటి చెట్ల నుంచి చిన్న చిన్న పడవల్లో తయారు చేస్తారండి. దాంట్లోనే ప్రయాణించి వలలు అయితే వేస్తూ ఉంటారు. ఇక్కడ మత్స్యకారులు ఈ సరస్సు మీదే ఆధారపడుతూ ఉంటారనమాట. ఇది మంచినీటి సరస్సు.
కొల్లేటి సరస్సు తర్వాత ఇది అతిపెద్ద మంచినీటి సరస్సు అంటూ ఉంటారు. ఇక్కడ చుట్టూ ఉన్న ప్రదేశం చూసారా ఎంత బాగుందో. ఇక్కడ పర్ హెడ్ లోపలికి వెళ్ళాలి అంటే one fifty to two hundred వరకు ఛార్జ్ చేస్తారనమాట. వాళ్ళని కొంచెం అడుగుతూ ఉండాలి తగ్గించమని. ఓవరాల్గా ఎంతమంది వెళ్తున్నాము ఏంటి అన్నదాన్ని బట్టి వాళ్ళు ప్రైజెస్ అనేవి కాస్త తగ్గిస్తూ ఉంటారు. సమ్మర్ కదండి, మేము వెళ్ళేసరికి చాలామంది ఈ ప్రదేశాన్ని చూడటానికి వచ్చారనమాట. కొంతమంది బోటింగ్ చేశారు, కొంతమంది ఇక్కడ సైడ్ చూసారా ఈ ఎడ్జెస్లోని ఫ్లోటింగ్ బ్రిడ్జ్ లాగా పెట్టారు కదా, ఇక్కడ వరకు వెళ్ళి చూసేవారు మరి కొంతమంది ఉన్నారు. ఇక్కడ కెమెరామ్యాన్స్కి చాలా ఎక్కువ పని ఉంటుందండి. చాలా మంది ఇక్కడ photoshoots, pre wedding shoots కానీ పోస్ట్ వెడ్డింగ్ షూట్స్ కానీ చాలా చాలా ఫోటోషూట్స్ అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, మాటల్లో చెప్పలేము. చాలా ప్రశాంతంగా హాయిగా మంచి గాలి వాతావరణం అన్నీ చాలా బాగున్నాయండి. లోపలికి మేము కూడా వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇక మా పడవ కదలడం స్టార్ట్ అయిపోయిందండి. ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఫస్ట్ టైం చేయడం అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది మా అందరికీ. అసలు ఈ వాటర్లో వెళ్తూ అలా ప్రశాంతంగా మొత్తం వ్యూ అంతా చూడడం చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఇలా బోట్ రైడ్ చేస్తూనే మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడుతూ ఉంటాను. కొల్లేటి సరస్సు తర్వాత ఇది రెండో అతిపెద్ద మంచినీటి సరస్సు అటండి. చాలా బాగుంది. అసలు చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఇంత లోపల ఇంత మంచి ప్లేస్ ఉందా అనేలా ఉందన్నమాట. ఇక్కడ పక్కన చూసారు కదా ఫ్లోటింగ్ బ్రిడ్జ్, ఇక్కడ నుంచి కూడా కొంతమంది పడవలు ఎక్కుతున్నారనమాట. లేదు వాటర్ అంటే భయం ఉంది అనుకునేవారు చూసారు కదా ఇక్కడ ఎడ్జి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మొత్తం సరస్సు అంతా కనిపిస్తుందండి. అలా వ్యూ పాయింట్ చూడాలి అనుకునేవారు అలా కూడా చూస్తారనమాట. anakapalli కి దగ్గరలో ఉండేవారు అందరూ ఫోటోషూట్స్కి, pre wedding and post wedding షూట్స్కి compulsory ఇక్కడికి వస్తూ ఉంటారంట. అసలు ఈ రైడ్ ఎక్స్పీరియన్స్ అనేది మాటల్లో చెప్పలేమండి, చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడ కనిపిస్తుందా మీకు ఫోటోషూట్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు. డ్రోన్ కెమెరాస్ కూడా పెట్టుకొని ఫోటోషూట్స్ ప్లాన్ చేస్తున్నారండి. చాలా ఎక్సలెంట్గా వస్తాయి పిక్స్ అనేవి. ఇక్కడ చూస్తున్నారు కదా వ్యూ అనేది ఎంత బాగుందో. ఇక్కడ మత్స్యకారులు ఎప్పటి నుంచో ఈ సరస్సుని జీవనోపాధిగా ఎంచుకొని జీవిస్తున్నారటండి. ఒకానొక టైంలో వాళ్ళు చాలా లాస్ కూడా అయ్యారంట. చేపలు సరిగ్గా పెరగక వాళ్ళు చాలా ఇబ్బంది కూడా పడేవారంట. ఆ టైంలో రామ్కీ ఫౌండేషన్ వాళ్ళు వీళ్ళకి ఆసరాగా నిలబడి వీళ్ళ కష్టాన్ని తెలుసుకొని వీళ్ళకి చేపల పెంపకంలో ఉన్న మెలకువల్ని నేర్పుతూ ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేశారంట. దాంతోపాటుగా సందర్శకులకి ఈ విధంగా ప్లేస్ని చూపిస్తూ కూడా దీనిపై ఆధారపడుతూ చాలా మంది జీవనం కొనసాగిస్తున్నారనమాట. గమనించారా? నేను చూపించే వీడియోలోనే నాలుగైదు రకాల పక్షులను అయితే చూపించాను కదా. ఇక్కడ సీజనల్గా వేల కొలది విదేశాల నుంచి పక్షులు వలస వస్తాయటండి. అవి కొన్నాళ్ళ పాటు ఇక్కడ ఉండి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయంట. ఈ kondakarla aava సరస్సు అందాలు చూడాలి అంటే నవంబర్ నెల అయితే చాలా బాగుంటుందట అండి. అసలు దీని అందం వర్ణనాతీతం అన్నమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఈ పక్షులు అవి అన్నీ తగ్గుతూ ఉంటున్నాయి కాబట్టి నార్మల్గానే ఇంత బాగుంది అంటే అసలు ఆ పక్షులతో నిండిపోతే మరి ఎంత బాగుంటుందో కదా.
చాలా బాగుంది కదా, గాలి అది బాగుంది.
ఇక్కడ దూరంగా కనిపిస్తుంది ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ అండి. ఇక్కడ ఒక టెంపుల్ కూడా కనిపిస్తుందా మీకు? చుట్టూ కొబ్బరి తోటలతో, మధ్యలో అందమైన సరస్సుతో, దానిపై తామరాకులు తామర పూలతో ఈ సరస్సు చాలా అందంగా ఉంది కదా. అసలు నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చిందండి. నాకే కాదు ఎవరికైనా కూడా నచ్చేస్తుంది, అంత బాగుంటుంది. మనసుకి ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ దగ్గరలోనే రిసార్ట్స్ కూడా ఉన్నాయండి. చిన్న చిన్న సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటూ ఉంటారంట. ఎవరైనా దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ స్టే చేసి ఇవన్నీ చూసి అప్పుడు వెళ్తూ ఉంటారంట. ఇంత పెద్ద సరస్సులోని మొత్తం అన్ని తామర చెట్లేనండి. కాకపోతే మేము చూసే టైంకి అయితే తామర పువ్వులు లేవన్నమాట. ఈ వైట్ పువ్వులు అయితే ఉన్నాయి. మేము చూసినంత వరకు ఒక త్రీ ఫోర్త్ వరకు తామరాకులతో నిండిపోయి ఉందండి. మిగిలిన ప్లేస్లోని ప్లెయిన్గా ఉంది. అదే నవంబర్ సీజన్లో అయితే సరస్సు అంతా కూడా పచ్చగా తామర పూలు తామరాకులతో నిండిపోయి మంచిగా పక్షులన్నీ తిరుగుతూ ఉంటాయి కదా. అసలు దాని అందం అయితే వర్ణనాతీతం అని చెప్పారనమాట. ఇక్కడ సన్ రిఫ్లెక్షన్ అనేది చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. మాటలైతే సరిపోవండి. ఒకసారి vizagలో ఉన్నవారైనా లేదా vizagని సందర్శించడానికి వచ్చిన వారైనా ఒకసారి ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సరస్సు అంతా కూడా తిరగాలి అంటే one to one and half hour ఈజీగా పడుతుందండి. ఇక్కడ చివరి వరకు వెళ్తే శివలింగం అయితే కనిపిస్తుంది. ఇది సమ్మర్లో అయితేనే కనిపిస్తుందంట, వర్షాకాలంలో అయితే శివలింగం కనిపించదని చెప్పారు. ఇక బోట్ రైడింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా చేసామండి.
ఇక బయటకు వస్తే దగ్గరలోనే పిల్లలు ఆడుకోవడానికి పార్క్ అయితే ఉందండి. ఇక్కడ దగ్గరలో ఉన్నవారైనా లేదు సందర్శకులైనా కూడా ఇక్కడ పిల్లల్ని ఆడించుకోవచ్చు అన్నమాట. ఇక్కడ కొద్దిసేపు మా పిల్లల్ని ఆడిపించేసుకొని తర్వాత వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం జర్నీ అయితే చేసామండి. జర్నీ అయితే కొంచెం ఇబ్బంది పడ్డామండి. ఫైనల్గా తంతడి బీచ్ అయితే చూద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ప్రెసెంట్ అంతా కూడా మ్యారేజెస్ టైం కదండి. ఎక్కడైనా కూడా pre wedding and post weddings తోని నిండిపోయిందనమాట. చూడ్డానికి అయితే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి మీకు సన్సెట్ కనిపిస్తుందా? చాలా బాగుంది కదా. మాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ వార్నింగ్ నోటీస్ బోర్డు కూడా ఉందండి. లోపలికి వెళ్ళకూడదు, పిల్లల్ని ఆడించినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. లోతు అనేది ఎక్కువగా ఉంటుంది. మేము మరీ లోపలికి వెళ్ళలేదు కానీ కొద్దిసేపు అక్కడ బార్డర్లోనే చూసి కొంత సమయం పిల్లలతో గడిపేసి వచ్చేసామన్నమాట. ఇక్కడ తెల్ల పీతలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఈ చిన్న చిన్న హోల్స్ చూసారా, వాటిలోకి ఇవి దూరిపోతున్నాయి అన్నమాట. చాలా ఎక్కువగా ఈవినింగ్ అయిపోయింది కదా, ఎక్కువ సంఖ్యలో కనిపించాయి. పిల్లలు కూడా కాస్త భయపడ్డారు. ఇంకా వచ్చేసామన్నమాట. ఇక ఇంటికి రాగానే ఫుడ్ ప్రిపరేషన్లో అయితే దిగిపోయామన్నమాట. ఈ రోజుకైతే ఇదే వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ.